సభకు నమస్కారం అండి. మరి ఈరోజు ఈ శుభ సాయంత్రం వేళ ఈ సివిఎన్ రేడియో ప్రాంగణంలో శ్రీ వాసవి మెలోడీస్ వారి ఆధ్వర్యంలో మరి కొద్ది నిమిషాల్లో సంగీత విభాగం జరుగుతుందండి. మరి దానిలో ముందుగా జ్యోతి ప్రజ్వలన మరియు ఘంటసాల గారి చిత్రపటానికి పూలమాల ఆవిష్కరణ జరుగుతుందండి. కావున అందరూ కూడా వచ్చి కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. మరి ముందుగా వారు చిత్రపటానికి పూలు సమర్పించాల్సిందిగా ఎస్విఎస్ ప్రసాద్ గారిని, ధనుంజయరావు గారిని, అబ్దుల్ రెహమాన్ గారిని, విఎస్ బాలాజీ గారిని, గుర్రం శివప్రసాద్ గారిని, శ్రీను గారిని మరియు జానకిరామ్ గారిని, మరి ఈ సంస్థ అధ్యక్షులైనటువంటి ఆలపాటి అశోక్ గారిని, మా మేల్ సింగర్ అయినటువంటి గోపాలరావు గారిని వారిని కోరుతున్నాం. కార్యక్రమంలో భాగంగా జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా సోమశిల సుమలత గారిని కోరుతున్నాం. అనంతరం ఆలపాటి అశోక్ గారిని జ్యోతి ప్రజ్వలన చేయవలసింది కోరుతున్నాం. తర్వాత గుర్రం శివప్రసాద్ గారిని జ్యోతి ప్రజ్వలన చేయవలసింది కోరుతున్నాం. తర్వాత జానకిరామ్ గారు, ప్రసాద్ గారు ఇద్దరు కలిసి వారు జ్యోతి ప్రజ్వలన చేయవలసింది కోరుతున్నాం. తర్వాత బాలాజీ గారిని, విఎస్ బాలాజీ గారిని జ్యోతి ప్రజ్వలన చేయవలసింది కోరుతున్నాం. మరి అబ్దుల్ రెహమాన్ గారిని జ్యోతి ప్రజ్వలన చేయవలసింది కోరుతున్నాం. అనంతరం జానకిరామ్ గారిని, ప్రసాద్ గారిని కలిసి జ్యోతి ప్రజ్వలన చేయవలసింది కోరుతున్నాం. మరి కొద్ది నిమిషాల్లో మా ఈ సంగీత కచేరీ మొదలవుతుంది కాబట్టి యావన్ మంది ప్రేక్షకులు కూడా త్వరగా వచ్చి కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. Thank you.
హలో, అందరికీ శుభ సాయంత్రం అండి. శ్రీ వాసవి మెలోడీస్ ఒంగోలు వారి ఆధ్వర్యంలో 5వ కానుకగా అందిస్తున్నటువంటి ఈ సంగీత విభావరి కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ సాదరంగా స్వాగతం పలుకుతోంది మా వాసవి మెలోడీస్. మరి ఈరోజు ఇక్కడ మేల్ సింగర్స్గా శ్రీ